Hi, welcome to our channel. Today topic name is eighty two eighty two and half degrees, ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం. ఈ జాగ్రఫీ నుంచి ఈ టాపిక్ ఈరోజు చూద్దాం. రేఖాంశాల పరంగా సిక్స్టీ ఎయిట్ డిగ్రీస్ సెవెన్ నుండి ninety seven degrees twenty five తూర్పు రేఖాంశాల మధ్య విస్తరించి ఉంది. జీరో డిగ్రీస్ రేఖాంశమును గ్రీనిచ్ రేఖాంశమును ప్రపంచ ప్రామాణిక రేఖాంశము మరియు ప్రైమ్ మెరీడియన్ లేదా స్టాండర్డ్ స్టాండర్డ్ మెరీడియన్ అని అంటారు. ఈ జీరో డిగ్రీ రేఖాంశానికి గాను పేర్లు ఏంటంటే ప్రపంచ ప్రామాణిక రేఖాంశం అంటారు, ప్రైమ్ మెరీడియన్ రేఖాంశం అని అంటారు, స్టాండర్డ్ మెరీడియన్ అని ఈ మూడు పేర్లు కూడా జీరో డిగ్రీస్ రేఖాంశానికి గల పేర్లు ఇలా పిలుస్తూ ఉంటారు. ప్రపంచ ప్రామాణిక రేఖాంశంగా గ్రీనిచ్ రేఖాంశంను మరియు మన దేశం యొక్క ప్రామాణిక రేఖాంశంగా eight hundred twenty one by two degrees ఇలా తూర్పు రేఖాంశంలో నిర్ణయించడమైంది. భారతదేశం యొక్క ప్రామాణిక సమయ రేఖగా eight hundred twenty one by two degrees తూర్పు రేఖాంశమును ఎంచుకోవడం జరిగింది. భారత స్థానిక ప్రామాణిక సమయంను ఉత్తర ప్రదేశాల్లో మీర్జాపూర్ జిల్లాలో గల వింధ్యాచల్ RAILWAY స్టేషన్లో ఉన్న క్లాక్ టవర్ ఆధారంగా నిర్ణయించారు. Eight hundred twenty one by two degrees తూర్పు రేఖాంశం ప్రకారం భారత ప్రామాణిక సమయం లండన్ ప్రామాణిక సమయానికి ఫైవ్ అవర్స్ థర్టీ మినిట్స్ ఐదు గంటల ముప్పై నిమిషాలు ముందుంటుంది. అలాగే అంటే లండన్లో ఉదయం ఆరు గంటలైతే భారత్లో సమయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. Eight hundred twenty one by two degrees తూర్పు రేఖాంశం దేశంలోని ఐదు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతం గుండా వెళ్తుంది. ఉత్తరప్రదేశ్ అలహాబాద్, వారణాసి, మీర్జాపూర్. మధ్యప్రదేశ్ రేవా, జబల్పూర్. ఛత్తీస్గఢ్ రాయ్పూర్, బైకుంఠపూర్. ఒడిశా కోరాపూట్. ఆంధ్రప్రదేశ్ కాకినాడ. పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానం. కర్కట రేఖ eight hundred twenty one by two degrees తూర్పు రేఖాంశం బైకుంఠపూర్ అంటే ఛత్తీస్గఢ్లో ఉంది, ఇక్కడ కలుసుకుంటాయి. సో ఇది ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం యొక్క డీటెయిల్స్. దీని యొక్క మ్యాప్ పాయింటింగ్ ఈ వీడియో చివరిలో ఎండింగ్లో ఉంది, ఒకసారి చూడండి. Thank you, thank you watching.